అందరికీ నమస్కారం అండి. చాలా రోజుల తర్వాత కాటన్ శారీస్ వీడియో వస్తుందండి. మీ అందరూ చాలా వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు, కానీ కొంచెం వీలు పడక నేను వీడియోస్ పెట్టలేదు కాటన్ శారీస్. మన కాంబినేషన్స్ అయితే ఎలా ఉంటాయి అనేది మటుకు మీకు అందరికీ బాగానే తెలుసు కదండి. మంచి మంచి కాంబినేషన్స్, కానీ ఇవి ముంగా కోటాలో వస్తాయండి. చూడండి, first combination peach dark orange అండి. ఆరెంజ్కి కొంచెం ఎక్కువ ఉంటుంది, రస్ట్కి తక్కువ ఉంటుంది అనమాట. షేడు అంత డార్క్ ఉంటుంది. ఇది బ్లౌజ్. రీస్టాక్ ఉన్నాయి, కొత్త కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇది వర్లీ ఆర్ట్ డిజైన్ అండి. వైట్ మీద బ్లాక్తో ప్రింట్ వస్తుంది, మధ్యలో వచ్చి పీచ్ కలరు, ఇక్కడ ఈ డార్క్ షేడ్ అనమాట, డార్క్ ఆరెంజ్ కలరు. ఇది పళ్ళు. 5 meters 80 centimeters sari, 1 meter blouse. చూడండి కాంబినేషన్ ఇది ముంగా కోట అండి, 1150 ప్లస్ షిప్పింగ్. ఈ కాంబినేషన్ చూడండి, మెరూన్ కలర్కి ఒకలాంటి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కొంచెం ఆనియన్ పింక్కి దగ్గరగా ఉంటుంది. చెప్పలేని కలర్స్తో డై చేయించడం, మీకేమో తర్వాత సేమ్ ఈ కలర్ ఏంటి అనేది చెప్పలేకపోవడం, ఇది ప్రతి వీడియోలో అలవాటు అయిపోయింది నాకు. కరెక్ట్గా ఈ కలర్ అని చెప్పలేము. ఇది చూడండి, దగ్గరకు పెట్టి చూపిస్తాను. ఇది పళ్ళు, డిజైన్ కూడా బాగుంది కదా. ఇది మీకు నేను లైవ్ వీడియోలో కూడా చూపించాను ఒకసారి. ముంగా కోటానేనండి ఈ శారీ కూడా. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి ఇవాళ ఎప్పట్లాగానే. చూసారు కదండి కాంబినేషను. నెక్స్ట్ కాంబినేషన్ చూపిస్తాను. కాంబినేషన్ చూడండి, చాలా రోజుల కిందట నేను చేపించానండి, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ చేపించా. ఇది one side border, mustard yellow colour. ఇది violet brick violet brown mix shade అండి. ఇది కూడా కరెక్ట్గా వైలెట్ కలర్ కూడా కాదు. ఇదిగోండి కాంబినేషన్ అయితే ఇంత చక్కగా ఉందన్నమాట. డార్క్ మస్టర్డ్ ఎల్లో. ఒకసారి మీకు డిజైన్ కూడా ఎలా వచ్చింది అని చూపిస్తాను. వన్ సైడ్ బార్డరు, ఇదిగోండి కలర్ చూడండి. ఇది మనం ఈ కలరు మనం ఎక్కువ జైపూర్ కోటాలో ఇస్తూ ఉంటానండి. సింగిల్ కలర్స్ వస్తాయి కదా, దానిలో చేస్తానన్నమాట. మంచి ఇంగ్లీష్ కలర్ అనమాట ఇది. చూడండి కాంబినేషన్, ఇది ప్రింట్ చూశారు కదా, బ్లాక్ ప్రింటింగ్ ముంగా కోటా శారీస్ అండి ఇవి. బిస్కెట్ కలర్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ బార్డర్తో సెల్ఫ్ నేవీ బ్లూ కలర్తో డిజైన్ వచ్చింది. డిజైన్ అయితే ఇట్లా ఉందండి.
కాంబినేషన్ ఇది చూడండి. బ్లౌజ్ కూడా చాలా థిక్గా ఉంటుందండి, మీకు అసలు లైనింగ్ అవసరం ఉండదు. లైనింగ్ అలవాటు ఉన్న వాళ్ళు కూడా లైనింగ్ వేసుకోక్కర్లేదండి, అసలు అంత థిక్గా ఉంటుంది. లైనింగ్ వేసుకుంటేనే ఇంకా మీకు బాగా థిక్ అయిపోయి చెమట పట్టేస్తుంది, అలా ఉంటుంది అనమాట గాలాడకుండా. మన బ్లౌజ్ క్వాలిటీ అయితే డ్రెస్ మెటీరియల్ క్వాలిటీ ఇస్తాం కాబట్టి మీకు దగ్గరికి షింక్ అయిపోవడం అలా ఏమీ ఉండదు, హ్యాపీగా కుట్టించుకోవచ్చు. కానీ ఫస్ట్ టైం చూసే వాళ్ళ కోసం నేను ఈ మాట మాటకి నేను ఈ మాట చెప్పాల్సి ఉంటుందండి. బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చే ముందు వాటర్లో పెట్టి స్ట్రాచ్ రిమూవ్ చేసేసి ఒకసారి ఐరన్ చేసేసి ఇచ్చేసేయండి. ఇది చెక్స్ కాటన్ అండి. ఇప్పుడు నేను ముంగాకోట చూపించా కదా, ఇది చెక్స్ కాటన్. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, మంచి ప్రింట్ ఉంది కదా, ఫుల్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది పళ్ళుకి. శారీ కూడా లుక్ చాలా బాగుందండి. ఈ చెక్స్ కూడా బిస్కెట్ కలర్ పైన లైట్గా ఈ చెక్స్ కూడా ఒక డిజైన్ లాగా కనిపిస్తుందండి. అందుకనే కొన్ని పర్టిక్యులర్ కలర్స్ మాత్రం నేను ఈ చెక్స్ మోడల్లో చేపిస్తూ ఉంటాను అనమాట. ఈ కలర్ చూడండి, సింగిల్ కలరు, వైట్ అటు ఇటు సైడు వైట్ బార్డర్ వస్తుందండి, కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. సేమ్ నేను కట్టుకున్న కలరేనండి. చూడండి, కొంచెం ఈ ఇక్కడ బ్లాక్ మటుకు డిజైన్ మటుకు కొంచెం చేంజ్ చేశాను, ఎందుకంటే మనం వాడి వాడి దాని తర్వాత బాగా యూజ్ చేసిన తర్వాత ఆ బ్లాక్ కొంచెం పాడవుతుంది కాబట్టి నేను ఇంకా ఇది వేసుకొని చూపించక్కర్లేదండి. నేను కట్టుకున్న శారీ లాంటిదే సేమ్ బ్లౌజ్ అండి ఇది. ఆలివ్ గ్రీన్ కూడా కాదు, ఈ షేడ్ కొంచెం పేస్టల్ షేడ్ అండి. ఇంగ్లీష్ కలర్స్లో మన యూనిట్లో శారీస్ ఎక్కువ అలాగే వస్తాయి కదా, దానిలో ఇది కూడా ఒక కలర్ అనమాట. వైట్కి ఈ ఇంగ్లీష్ కలర్ కాంబినేషను. ఇది కూడా చెక్స్ కాటన్ అండి. ఈ కలర్ చూడండి, కొంచెం డార్క్ అరిటాకు కలర్లో ఉందండి కాంబినేషన్ అయితే. ఇది వైట్కి ఇలా గ్రీన్కి ఇలా క్రాస్ పట్టీలు వస్తాయి. క్రాస్ పట్టీలు కొంచెం చిన్నగా సన్నగా వస్తాయి, అందుకే శారీ మొత్తం మీకు గ్రీన్ కనిపిస్తుంది ఎక్కువ. ఇది పళ్ళు అండి, గ్రీన్ కలర్ పళ్ళు. చాలా బాగుంటుందండి ఈ శారీ, కట్టుకుంటే చాలా లుక్ ఉంటుంది అనమాట. చూసారు కదండి, దీనికైతే బ్లౌజ్ కొంచెం డార్క్ కూడా వచ్చింది. మన కలర్స్ అన్నీ కాంబినేషన్స్ అన్నీ ఎవరికైనా సెట్ అయ్యి ఎవరికైనా సూట్ అయ్యే కలర్ కాంబినేషన్స్ ఏనండి. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు డోరియా చెక్స్ కాటన్ అంటాను కదా, అదే అన్నమాట ఇది. నేను ఒకసారి ఇట్లాగా సింగిల్ లేయర్తో చూపిస్తాను మీకు. ఇదిగోండి, రెగ్యులర్గా వాడే వాళ్ళకైతే నేను చెప్పక్కర్లేదు, కొత్తగా చూసే వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ చెప్పిందే మళ్ళీ చెప్పాల్సి ఉంటుంది కాబట్టి. చూసారు కదండి, ఇలా మొత్తం క్రాస్గా సింగిల్ వైట్తో ఇలా క్రాస్ పట్టీలు వస్తాయి.
అరిటాకు పచ్చ కలర్ అండి ఇది. కొంచెం అరిటాకు పచ్చ కన్నా కొంచెం డార్కే ఉంది. మా వీడియోస్లో ఉన్న షేడ్కి మీ ఫోన్లో ఉన్న షేడ్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. మీరు అలా ఊహించుకొనే తీసుకోండి. కరెక్ట్గా మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో అలా మాత్రం రావు, ఏ శారీ రాదండి, ఏ కలర్ కూడా రాదనమాట, ఒక వైట్ తప్ప. మీరు మాత్రం కావాలి అని అంటే మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీ ఫోన్లో ఒక ఫోటో తీసుకొని బయటకి మీ ఫోన్లో ఫోటోకి కూడా మీరు తేడా చూసుకోండి. ఎలాగైనా కూడా డిఫరెంట్ ఉంటుంది ఏ ఫోన్లో తీసినా కూడా. ఈ కలర్ చూడండి, చాలామంది వెయిట్ చేస్తున్నారండి ఈ కలర్ కాంబినేషన్ కోసం. నేను ఇంతకుముందు ఇది 100 కౌంట్లో చేయించినట్టున్నాము. ముంగా కోటలో కూడా వచ్చింది ఈ కాంబినేషన్, 100 కౌంట్లో వన్ సైడ్ బార్డర్లో వచ్చింది. ఇప్పుడైతే మాత్రం క్రాస్ పట్టీలు వచ్చింది. ఈ సీజన్లో కాటన్ చూపిస్తున్నానని అనుకోమాకండి, వీడియో కోసం వందల మంది వెయిట్ చేస్తున్నారండి. అందుకనే నేను కాటనే పెడుతున్నాను ప్రజెంట్ అయితే. చూడండి, ఇది కూడా క్రాస్ డిజైన్ అనమాట. బేబీ పింక్కి లావెండర్ కలర్ కాంబినేషన్, దీనిపైన వైట్ డార్క్ వైలెట్ కలర్తో డిజైన్ వచ్చింది. కొంచెం దగ్గర కూడా పెట్టి చూపిస్తాను మీకు. వైలెట్ కలర్ పళ్ళు, బ్లౌజు చూసారు కదా. నేను ఇది తయారు చేసేటప్పుడు, డై చేసేట ముందు కూడా నేను ఒకసారి వీడియో పెట్టాను. అప్పుడు స్టార్ట్ చేస్తే ఇది ఇప్పటికి అయిందండి. మనకి 10 శారీస్ 20 శారీస్ అయితే మటుకు మీకు చాలా కాంబినేషన్లు 3 రోజులకి 3 రోజులకి చాలా కాంబినేషన్లే వస్తాయండి. మనం చూపించాను కదండి షార్ట్లో మీకు ఎన్ని క్వాంటిటీ ఉంటుందో. దానివల్ల ఏంటంటే హ్యాండ్తో ప్రింట్ వేసుకుంటూ శారీ మొత్తం వెళ్ళాలి కాబట్టి ఇంత లేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ ఎల్లో చూడండి ఎంత అందంగా ఉందో. పసుపు ముద్ద ఉంటుంది కదండి, మనం గౌరీదేవిని చేస్తాం కదా, అంత డార్క్గా అంత అందంగా ఉంది ఎల్లో అయితే. నేను ఎప్పుడూ మీకు ఈ కాంబినేషన్ని అమ్మవారు కలర్ కాంబినేషన్ అని చెప్తాను, కానీ ఇది డార్క్ రెడ్ కాదు, ఇది రెడ్ పింక్ కలర్ మిక్స్లా ఉంటుందండి ఈ కలర్ అయితే. కంప్లీట్గా రెడ్ కాదు, కంప్లీట్గా రాణి పింక్ కాదనమాట. దీనిలో కూడా ఎల్లో మాత్రం మీకు ఎంత అందమైన ఎల్లో అంటే, ఎల్లోలో చాలా చాలా షేడ్స్ ఉంటాయండి. మస్టర్డ్ ఎల్లో ఉంటుంది, మెంతి ఎల్లో ఉంటుంది, లైట్ ఎల్లో ఉంటుంది, తర్వాత గంధం కలర్ ఉంటుంది. ఈ ఎల్లో అయితే మాత్రం మనం పసుపు ముద్ద చేస్తాం చూడండి, అంత అందంగా ఉంది. దీనిపైన బ్లాక్ కూడా లేదండి, నేను ఇలా వేసుకోవట్లేదు, ఇలా చూపిస్తున్నాను చూడండి. మీకు ఎవరికైనా పూజకి కావాలన్నా కూడా పనికొస్తుంది అనమాట. నేను ఇది వేసుకున్నా కూడా ఇది కొరియర్ చేయమండి, ఇంకా చాలా ఉంటాయి కదా, మీకు పార్సిల్స్ వచ్చేటప్పుడు అయితే మీకు అవే వస్తాయి, ప్రాబ్లం అయితే ఉండదు. కానీ నేను ఇలా చూపిస్తున్నాను చూడండి, కాంబినేషన్ ఇలా పెట్టుకొని దీనిపైన డిజైన్ కూడా డిఫరెంట్గా, కొంచెం డిఫరెంట్గా ఇచ్చాను టూ సైడ్స్ బార్డర్కి. ఇది పళ్ళు చాలా నిండుగా ఉందండి కాంబినేషను. ఇది కూడా చెక్స్ కాటన్.
ఈ మొత్తం నేను చూపించిన శారీస్ అన్నీ కూడా 5 మీటర్స్ 80 సెంటీమీటర్స్ వస్తాయండి. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఇప్పుడు వరకు చూపించినవి ముంగా కోట డోరియా చెక్స్ ఉన్నాయి కదండి. ఇదైతే తపాడియా కోట అండి. 1250 రూపాయలు ప్లస్ షిప్పింగ్. డార్క్ బ్లాక్, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. దీనిపైన ఇలా రెడ్, ఎల్లో, గ్రీన్ కలర్తో ఫ్లవర్స్ రావడం వల్ల దీనికి చాలా లుక్ ఉంది. టూ సైడ్స్ బార్డర్కి జామెట్రిక్ డిజైన్ ఉందండి బ్లాక్తోని. చాలా మంచి బ్రైట్ కాంబినేషన్ అండి ఇది. ఇది బ్లౌజ్ చూసారు కదా ఎంత బాగుందో. టూ సైడ్స్ కొంచెం పెద్ద బార్డరు. పెద్ద బార్డర్ అంటే మరీ చిన్న బార్డర్ ఇస్తేనండి డిజైన్ చేయడానికి నాకు కుదరదు అనమాట. ఇంకా అందుకనే నేను కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చి చేపిస్తాను. చూసారు కదా, మీ అందరికీ కన్నుల పండుగగా ఉంది కదండి కలర్ కాంబినేషన్స్ చూసి. కలర్ కాంబినేషన్స్ కోసం, క్లాత్ క్వాలిటీ కోసమే మన లలిత్ ప్రింట్స్లో శారీస్ మీరు తప్పకుండా తీసుకోవాలి. ఈ కలర్ చూడండి, చాలా బాగుంది కదా. లైట్ బ్రిక్ షేడ్ అండి. బ్రిక్కి one side black colour border అనమాట. డిజైన్ చూడండి, వర్లీ ఆర్ట్ డిజైను నేను కొత్తగా చేపించాను. ఇది ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి బ్లాక్గా, ఒక అమ్మాయి వైట్గా ఉంది. ఇక్కడేమో ఒక చిన్న చెట్టు ఉంది. వర్లీ ఆర్ట్ అని చెప్పాలండి. వర్లీ ఆర్ట్ అంటే బొమ్మలు వస్తాయన్నమాట. అమ్మాయి బొమ్మలు, అడవి మనుషుల బొమ్మలు ఉంటాయి కదా, అలాంటివి వస్తాయండి. ఎందుకంటే చాలామంది అంటే కొంతమంది కట్టుకోరు, పర్టికులర్గా బొమ్మలు ఉండేవి వేసుకోరనమాట. అందుకని చెప్తున్నా. ఫ్యాన్సీగా ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. వన్ సైడ్ బార్డర్ అండి. ఇదిగోండి వన్ సైడ్ బార్డరు. బార్డర్ పైన డిజైన్ చూసారు కదా, చాలా లుక్ ఉంది కదండి. వైట్ బ్లాక్ కలర్తో డిజైన్ ఉంది. పళ్ళు కూడా ఒకసారి చూపిస్తాను. ఇది కూడా ఫైన్ క్వాలిటీ అండి. క్లాత్ చెక్స్ అనమాట. ముంగా కోట, ఇప్పుడు నేను చూపించిన తపాడియా కోట లాగానే ఈ చెక్స్ చిన్న చిన్నగా వస్తాయి. నేను దగ్గరకు పెట్టి ఒకసారి ఇలా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇవి చెక్స్. ఇది కూడా 1250 రూపాయలు ప్లస్ షిప్పింగ్. పళ్ళు ఇదిగోండి. ఇదే కలర్ కాంబినేషన్లో ఇంకొక శారీ కూడా ఉందండి మన వీడియోలోని. కలర్ కాంబినేషన్ కాదు, ఇదే కలరు, నావీ బ్లూ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. దీనిపైన పోచంపల్లి డిజైన్ ఉంటుంది కదా, అట్లాగా ఇట్లా లైన్స్ వచ్చాయి చూడండి, పోచంపల్లి లైన్స్ లాగా. టూ సైడ్స్ బార్డర్ కూడా కొంచెం చిన్న బార్డరే, ఇంతకుముందు నేను చూపించిన బార్డర్స్ కన్నా చిన్న బార్డరే. దీనిపైన మళ్ళీ వైట్స్తో డాట్స్ వచ్చాయి. ఈ శారీస్ మొత్తం మీరు హ్యాండ్ వాష్ చేసుకోవాలండి, ఏవి మిషన్ వాష్ చేసుకోకూడదు. ఆరెంజ్, ఫాంటా కలర్ ఆరెంజ్ అనమాట. తపాడియా కోట అండి. ఇది కూడా 1250 ప్లస్ షిప్పింగ్. శారీ చూడండి, క్వాలిటీ మీకు ఇలా చూపిస్తుంటేనే మీకు అర్థమవుతుంది. కోటాలో ఇది కొంచెం ఫైన్ క్వాలిటీ అండి.
డిజైన్ చూసారా? శారీ అంతా మొత్తం ఒక లైన్ ఆరెంజ్, ఒక లైన్ బ్లాక్తోని, 2 లైన్స్ బ్లాక్, ఒక లైన్ ఆరెంజ్తో శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి డిజైన్ అంతా. చూసారు కదండి, వైట్ అనమాట. చాలా బాగుంది కదా, white black orange colour combination. Light బ్రిక్కి peach colour mix చేస్తే ఎట్లా ఉంటుందో ఆ షేడ్ అండి. కానీ సేమ్ ఆ రెండు మిక్స్ చేయలేదు. చూడటానికి మట్టుకు పీచ్ లాగా లేదు, బ్రిక్ లాగా కూడా లేదనమాట. ఇది బ్లౌజ్. దీనికి ఈ సెల్ఫ్ ఈ శారీ కలర్తోనే బ్లౌజ్ వచ్చింది, కానీ ఈ డిజైన్ మటుకు shibori design, navy blue colour అండి. దీనిపైన బ్లాక్ లేదు, నావీ బ్లూ కలరు షిబోరి డిజైన్తో బ్లౌజ్. ఇది శారీ. శారీ అంతా ఇట్లా వస్తుందండి, సింగిల్ కలర్ అనమాట. సింగిల్ కలర్కి 2 సైడ్స్ నావీ బ్లూ కలర్తో డిజైన్ ఉంది. ఇది బ్లౌజ్. చాలా సింపుల్గా ఉంది కదండి. చాలా సింపుల్గా అనిపిస్తాయండి మనం చూడటానికి, కానీ మనం కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ ఉంటాయండి. చాలామంది, ఎన్నో వందల మంది నాకు మంచి కాంప్లిమెంట్ ఇస్తూ ఉంటారండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ శారీ ఎక్కడ కొన్నారు అనేసి. అదో పెద్ద అవార్డు లాంటిది నాకు, చాలా హ్యాపీగా ఉంటుంది. ఈరోజు చూపించిన శారీస్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. ఎవరికి కావాలన్నా కూడా 888 నెంబర్కి, స్క్రీన్ పైన వచ్చే నెంబర్కి మాత్రమే ఆర్డర్ చేయండి. మీరు లైవ్ నెంబర్కి అస్సలు ఆర్డర్ చేయమాకండి, చాలా ప్రాబ్లం అవుతుంది మాకు. ఇప్పుడు వీడియోలో వచ్చే నెంబర్కి మాత్రమే ఆర్డర్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన శారీస్ తీసుకొని యూజ్ చేసిన వాళ్ళు మంచిగా ఒక కాంప్లిమెంట్ కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. Thank you అండి.